హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈరోజు మటన్ కర్రీతో మీ ముందుకు వచ్చేసాను. మటన్ అయితే ఇంకా చిన్న ముక్కలు ఏమైనా పెద్దవి ఏమైనా ముక్కలుగా ఉంటే చూసి చిన్న ముక్కలు చేద్దామని కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మేమైతే ఇట్లా బయటకు వచ్చినాం కదా, బయట కట్టెల పొయ్యి పెట్టి వంట చేస్తున్నాము మటన్ కర్రీ అయితే మేము మా పిల్లలు అంతా. మటన్లోకి కావలసిన పదార్థాలన్నీ కూడా అన్నీ రెడీ చేసుకున్నాము. పుదీనా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, మసాలాలు అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిల్ అన్నీ కూడా. ఈ మటన్ అయితే కొంచెం ఉప్పు, కొంచెం నిమ్మరసం, పసుపు వేసి క్లీన్గా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే వాష్ చేశాను. ఎందుకంటే ఇంకా నీచు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది, బాగుంటుంది నీట్గా అని చెప్పి ఫోర్ ఫైవ్ ఫైవ్ టైమ్స్ అయితే వాష్ చేశాను వాటర్లో. ఇంకా మన కట్టెల పొయ్యి దగ్గరికి వచ్చేసాము. పొయ్యి పైన గిన్నె పెట్టేసి గిన్నెలో ఆయిల్, ఇంకా నాలుగు బిర్యానీ ఆకులు, కొంచెం దాచిన చెక్క, లవంగాలు, ఇంకా మన ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అన్నీ వేసి వేయించుకున్నాం. అందులో కొంచెం పసుపు, ఇంకా సాల్ట్ అవన్నీ వేసేసి మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఉంది కదా మటన్, మటన్ అయితే ఈ ఉల్లిగడ్డలు అవన్నీ వేయించుకున్న తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసాము. ఇలా బయట వచ్చి చెట్ల కింద కట్టెల పొయ్యి పెట్టుకొని ఇలా పిల్లలతో సరదాగా ఇలా వండుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. అసలు అన్నీ చూపిద్దాం అనుకున్నాను కానీ ఎండ బాగా ఉండడం వల్ల నా ఫోన్ చాలా హీట్ అయిపోతుంది, అందుకని నేను చూపించలేకపోయాను. ఓకేనా, ఓన్లీ మటన్ కర్రీ మాత్రమే చూపిస్తున్నాను. మన మటన్ అయితే యాడ్ చేస్తున్నాం చూడండి. మటన్ యాడ్ చేసి దాన్ని బాగా ఉడికించుకున్నాము. మటన్ బాగా ఉడికి దానికైతే ఒక టెన్ మినిట్స్ అయినా సరే అలా ఫ్రై చేసుకున్నాము. ఫస్ట్ ఫ్రై చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నాను. మళ్ళా అలా మూత పెట్టేసి ఉంచేసాను అని అనుకోకండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను. అడుగంటిపోతుంది కదా, లేకపోతే కలుపుతూ మంచిగా అగో అలా వచ్చింది వాటర్ అంతా. అప్పుడు సాల్ట్ యాడ్ చేసుకున్నాము, కారం, ఇంకా ధనియా పౌడర్ అన్నీ మిక్స్ మిక్సీ పట్టిన మసాలా, కొంచెం నువ్వులు, గసగసాలు, కొబ్బరి, ఇవన్నీ జీడిపప్పు అన్నీ కలిపి మిక్సీ పట్టాను. ఆ మసాలా అంతా యాడ్ చేశాను. కర్రీ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. ఇలా వండుకోవడం ఒక పార్ట్ వండుకోవడం ఒక పార్ట్ అయితే, ఈ చెట్ల కింద ఫ్యామిలీతో మంచిగా ఇలా తినడం ఒక పార్ట్ అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా. మటన్ ఉడకడానికి అయితే టైం పడుతుంది కదా, కొంచెం ముదురుగా ఉండింది మటన్, ఉడకలేదు. అందుకని కొన్ని మామిడాకులు తీసుకొచ్చి అయితే వేసాము. వాటర్ బాగా ఫ్రై అయిన తర్వాత అన్నీ మసాలాలన్నీ వేసి మసాలాలన్నీ పట్టిన తర్వాత వాటర్ యాడ్ చేసాము చూడండి. అప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసాము. కూరలు ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వండుకుంటూ ఉంటారు. కానీ తినే టేస్ట్ని బట్టి, మనం వేసే మసాలాలను బట్టి మాత్రమే కూర టేస్ట్ వస్తుంది. వాళ్ళు చెప్పారు కదా అవే వేసుకోవాలి, వీళ్ళు చెప్పారు కదా ఇవే వేసుకోవాలి అని అయితే ఏం కాదు. గసగసాలు, కొబ్బరి, ఇంకా జీడిపప్పు, ఈ నువ్వులు ఇవన్నీ పేస్ట్ చేసి వేయడం వల్ల మాత్రం కూరకి వేరే టేస్ట్ వస్తుంది. Okay friends, video.